బాధిత కుటుంబాలకు బాసుటగా నిలిచి ఆదుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసన శ్రీనివాస్ యాదవ్ కోరారు మొండా మార్కెట్ లోని ఓల్డ్ జైల్ ఖానా వద్ద షాపులు కూలిపోయి నష్టపోయిన బాధితులకు మేరు సంఘం ఆధ్వర్యంలో పుట్టి మిషన్లు ఆర్థిక సహాయాన్ని మొండా మార్కెట్ లో అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడే తమ వృత్తి టైలరింగ్ ను చేసుకుంటూ ఇరవై కుటుంబాల వరకు జీవనం సాగిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు ఊహించని ప్రమాదంతో షాపులు మిషన్లు దుస్తులను నష్టపోయారని పేర్కొన్నారు కష్టాల్లో ఉన్న కుటుంబాలకు చేత సంబంధించిన మేరు సంఘం ప్రతినిధులను అభినందించారు రెడీమేడ్ దుస్తులు రాకతో సరైన ఉపాధి లేక అవసరపడుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు బాధితులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా రెవెన్యూ అధికారులు వచ్చి పంచనామా నిర్వహించిన విషయాన్ని వివరించారు వెంటనే ప్రభుత్వం బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కూలిపోయిన షాపుల స్థానంలోని నూతన షాపులను ప్రభుత్వమే నిర్మించి పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు ఆ ఎండు కూలిపోవడం అనేది మనం చూసినాం అయితే వాళ్ళకి ఏమైపోయిందంటే ఇప్పుడు వృత్తి అంతా దాని మీద ఆధారపడ్డేది బట్ అదంతా కూలిపోవడం వల్ల అదృష్టవశాత్తు ఎవరికేం జరగలే ఒక చిన్న ఇంజూరీ తప్ప మిగిలిన ఏదైనా జరగలేదు కాబట్టి వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టాలి వాళ్ళ కులవృత్తికి ధైర్యాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆర్థిక సాయం చేయడం టెంపరీగా అవి జరిగినాయి అయితే మేరు సంఘం పెద్దలు కూడా ముందుకొచ్చి మేము కూడా ఆర్థిక సాయం చేస్తాం కులర్తకి సంబంధించినటువంటి కుటుంబిషన్ ఇప్పిస్తాం దాని మెటీరియల్ అందరూ పెద్దలు ముందుకొచ్చేది వారి పేర్లు డీటెయిల్స్ కూడా ఇస్తారు వారికి నేను మన పూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా అయితే ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ గారు మరి కలెక్టర్ గారు ఆర్టీఓ ఎంఆర్ఓ వాళ్ళు ఇక్కడ విజిట్కు రావడం వాళ్ళు పంచనామా చేసిన తర్వాత రిపోర్ట్స్ అన్నీ మరి తీసుకెళ్లడం జరిగింది అని వాళ్ళతో కూడా మాట్లాడతాను రెండోది ఎక్కడైతే వారి యొక్క రుచి ఉన్నదో తిరిగి ఆ ప్రాంతంలోనే వాళ్ళకు కట్టించి ఆ కుటుంబాలను నిలబెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్నాను తప్పకుండా యథావిధిగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడైతే ఉంటుందో మరి ఆ ప్రాంతంలోనే ఆ మడిగని కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను